Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. మన దేశంలో చీమలు కనిపించడం చాలా సాధారణం. తరచుగా ఇళ్లలో కనిపించే ఈ చీమల్ని మనం తొక్కి మరీ చంపేస్తూ ఉంటాం. కానీ వీటిని స్మగ్లింగ్ చేసి కోట్లు సంపాదిస్తారని మీరు నమ్ముతారా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అయితే ఇది జోక్ కాదుండయి, రియల్ లైఫ్ క్రైమ్ స్టోరీ. ఆఫ్రికాలోని కెన్యా నుంచి వచ్చిన ఒక వైల్డ్ ఇన్సిడెంట్ను ఇప్పుడు మీకు చెప్తాను.
చెప్పు.
ఇటీవల కెన్యాలో అధికారులు నలుగురు స్మగ్లర్లను అరెస్ట్ చేశారు. వాళ్ళు ఏం స్మగ్లింగ్ చేస్తున్నారంటే చీమలను రవాణా చేస్తున్నారు. అది కూడా ఆఫ్రికన్ హార్వెస్టర్ చీమలు. అయినా ఇళ్లలో తీపి పదార్థాల చుట్టూ తిరిగే ఈ చీమలను స్మగ్లింగ్ చేస్తే ఏం వస్తుందా అని అనుకుంటున్నారా? ఒక్కో చీమ ధర ఎంతో తెలిస్తే మీరు నోరు వెళ్ళబెడతారు. ఒక్కో చీమ ధర అక్షరాల 18,000 రూపాయలు. ఏంటి షాక్ అయ్యారా? ఈ చీమలు మార్కెట్లో ఎందుకింత డిమాండ్ ఉన్నాయంటే వీటిని బయో రీసెర్చ్, అరుదైన కలెక్షన్స్, కొన్ని ట్రైబల్ రిచువల్స్ కోసం యూజ్ చేస్తూ ఉంటారు. అందుకే స్మగ్లర్లు వందలాది చీమలను స్పెషల్ ప్యాకింగ్లో 2 నెలలు బతికేలా బ్రిటిష్కు తరలిస్తున్నారు. ఒక్క బ్యాచ్లో వేల చీమలు స్మగ్లింగ్ చేస్తే లక్షల్లో కోట్లలో డబ్బులు దండుకోవచ్చు. నిజానికి ఈ రకమైన చీమలు ఎకోసిస్టంలో కీలక పాత్ర పోషిస్తాయట. విత్తనాలను చెదరగొట్టడం, సాయిల్ ఫెర్టిలిటీని పెంచడం వంటివి వీటి ద్వారా చేస్తారు. ఇక వీటిని అక్రమంగా తీసుకెళ్తే పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుంది. అయితే కొన్ని దేశాల్లో చీమలను తరలిస్తే తప్పు కాదు, కానీ కెన్యా లాంటి దేశాల్లో చీమలను తరలిస్తే మాత్రం బయోపైరసీ అనే క్రైమ్ కేటగిరీలోకి వెళ్తుంది. ఇలాంటి స్మగ్లింగ్ కెన్యాలో చట్టరీత్యా పెద్ద నేరం. ఇక ఈ నేరానికి శిక్షలు చాలానే ఉన్నాయి. అరెస్ట్ అయిన స్మగ్లర్లపై 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. చూసారా, మన దేశంలో ఫ్రీగా దొరికే చీమలు కొన్ని దేశాల్లో ఎంత రేటు పలుకుతున్నాయో, మన దేశ చీమలు కూడా అంతే రేటు పలికితే బాగుంటుంది కదా. మరి చీమలు ఇంత రేటు పలకడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.